కొన్ని వికృతమైన చేష్టలు, కొన్ని ప్రజలకు హానికరంగా మారిన పరిస్థితులు, వాటన్నింటిని గురించి కూడా మనం చర్చించాలి. ఈరోజు ప్రభుత్వం మారింది, కానీ పాలనా వ్యవస్థ ఎక్కడా మారలేదు. నాడు నేడు రేపు ఒకే విధంగా ఉంటే ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రం ఏం కాబోతుంది అనే ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో దాదాపుగా పద్నాలుగు సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చి పది సంవత్సరాలు సస్యశ్యామలంగా మార్చిన ఈ తెలంగాణను ఈరోజు ఒక అగాధంలో నెట్టే ప్రయత్నం జరుగుతున్నది. మరి అలాంటి పరిస్థితులను మనందరం కూడా మళ్ళీ తిప్పికొట్టాల్సిన పరిస్థితులు కూడా రానున్నాయి, అవి ఉత్పన్నం కూడా కానున్నాయి. మూడు అంశాలు ప్రధానంగా జరగబోతున్నాయి తెలంగాణలో. ఒకటి, హైదరాబాద్ను లూటీ చేసే కుట్ర చోటు చేసుకుంది. దాంతోపాటు ఆంధ్ర వ్యవస్థ పెత్తనానికి సంబంధించి ఇక్కడ స్టార్ట్ అయిపోయింది. ఇంకొకటి ఏంటి అంటే మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసిన ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంటికి సంబంధించి ఏదైతే అక్కడ పోలీస్ చెక్ పోస్టు కూల్చేశారు, అదే పక్కనున్న బాలకృష్ణ కానీ అదే పక్కనున్న నారా చంద్రబాబు నాయుడు వాళ్ళ ఇంటి ముంగట ఉన్న చెక్ పోస్టు ఎందుకు కూల్చేయలేదు అనేది ప్రశ్న. ఇంకొకటి, అక్కడ కూల్చేసిన తర్వాత అధికారి మారిపోయిండు. ఆ తర్వాత నిన్నటికి నిన్న అక్కడికి ఒక ఆఫీసర్గా వచ్చిన పెద్ద మనిషి మొత్తం భూమి కబ్జా జరిగింది, అదంతా చెరువు శిఖం, దాన్ని లూటీ చేశారంటూ సర్వేలు చేసుకుని వెళ్ళిపోయిండు. ఆంధ్రాలో జరుగుతున్న రచ్చ తెలంగాణలో, తెలంగాణ గడ్డ మీద వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా పనిచేసిన తన సొంత ఇంటికి సంబంధించి ఇప్పుడు మరొకసారి కుట్రలు కుతంత్రాలు జరుగుతుంది. ఇదంతా చంద్రబాబు గారి ఆదేశాలు, రేవంత్ రెడ్డి గారి నిర్ణయాల అనేది ఒకసారి మనందరం ఆలోచించాలి. ఏది జరిగినా నాకేం సంబంధం లేదు, అసలు ఏం జరిగిందో నాకెట్లా తెలుస్తుంది, ఎవరో అధికారులు చేశారు వాళ్ళని ట్రాన్స్ఫర్ చేస్తా, చేసేది లంగ పనులు, ట్రాన్స్ఫర్ చేసేది నీతివంతమైన అధికారులు, ఇది ఎక్కడిది ప్రజాస్వామ్యం అని మనం అడగాలి. దాంతోపాటు కేసీఆర్, ఇక తెలంగాణలో పెద్దగా మనం చెప్పుకోవాల్సిన పేరు, మనం వినాల్సిన పేరు, మనం ఎప్పటికీ వినికిడిలో ఉండే పేరు ఒకటే, అది కేసీఆర్. తెలంగాణ రాష్ట్రం ఉన్నంత వరకు తెలంగాణ ప్రాంతంలో ప్రతి గొంతుక నుండి ఆ పేరు వినగానే పూర్తి స్థాయిలో కూడా ఒక్కసారిగా అందరి ముఖంలో కవలికలు కూడా మారిపోతాయి. ఎందుకు అంటే మనవాడు, మన ఇంటివాడు అనే ఒక నినాదం చాలా స్పష్టంగా వినబడుతుంది. అందుకోసమే ఈరోజు కొన్ని అంశాలను తీసుకొచ్చిన దానికి సంబంధించి కూడా ఒకసారి చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. దానికంటే ముందు మీ ముందు ఒక ప్రధానమైన టాస్క్ ఉంది. ఏంది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నేను ఇప్పటి వరకు చెప్పినట్టుగా కేసీఆర్కు సంబంధించి ప్రధానంగా కూడా గతంలో జరిగిన అంశాలన్నింటినీ కూడా చూసే ప్రయత్నం అయితే చేశాం. ఈరోజు కూడా అలాంటి పరిస్థితులే మరొకసారిగా రాబోతున్నాయి. నాడు నేడు ఎప్పుడు ప్రశ్నించే గొంతుకగా ఉండే వైఆర్టీవీ మీద మరొకసారి ఏంది అంటే కేసులతోని ఇబ్బందులు పెట్టే ప్రయత్నం అయితే జరుగుతూ ఉన్నది. కాబట్టి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా సపోర్ట్ చేయాలని నేను ప్రతి ఒక్కరిని కూడా వేడుకుంటా ఉన్నా. ఎందుకంటే ఈ తెలంగాణలో నీతివంతమైన న్యూస్ చెప్పినా, ఒక నికార్సైన న్యూస్ చెప్పినా కూడా